సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భారతదేశము హిందూ మతము మొదటి భాగము. 25/2/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. భారతదేశము ప్రపంచములోని అన్ని దేశముల కన్నా ఎంతో మిన్న అయినది. అలానే ప్రపంచ మతములలో హిందూ మతము గురుస్థానమును వహించినది. ఇచ్చట జరిగినంత తత్వశాస్త్రము యొక్క చర్చ ఏ దేశములోనూ ఏ మతములోనూ జరగలేదు. భారతదేశము సర్వ విశ్వమునకు, అలానే హిందూ మతము సర్వ మతములకు ప్రతినిధిగా ఉన్నది. ఎలననగా భారతదేశములో వివిధ మాతృభాషలు గల రాష్ట్రములు ఎన్నో ఉన్నవి. అలానే హిందూ మతములో వైష్ణవము, శైవము, శాక్తేయము, సౌరము, గాణపత్యము మొదలగు ఎన్నో ఉపమతములు ఉన్నవి. హిందూ మత తత్వములో కూడా అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము, త్రైతము మొదలగు విభిన్న సిద్ధాంతములున్నవి. ఈ రాష్ట్రములు, ఉపమతములు, సిద్ధాంతములలో ఏకత్వము ఉన్నది. మణుల యందు గుచ్చబడిన దారము వలె ఈ ఏకత్వము బాహ్య దృష్టికి కనిపించకపోయినను మణులన్నీయూ కలిసియుండుటకు లోపల ఒక దారము ఉండి తీరవలయునను అంతరార్థము కొంచెము జ్ఞానము కలవారికి బోధపడును. కేవలము ప్రత్యక్షమును మాత్రమే నమ్ము పామరులు, ఇగ్నోరెంట్, బాహ్య దృష్టిలో కనిపించుచున్న మణుల యొక్క రంగులలోని భేదమును మాత్రమే చూచుదురు. ఒక చిన్న మణుల మాలలో ఉన్న ఏకత్వమను దారమును చూచినవాడు పెద్ద తోరణములో దాగి ఉన్న ఏకత్వమను తాడును కూడా చూడగలడు. కావున భారతదేశములో ఏకత్వమును దర్శించలేనివాడు ప్రపంచములోని ఏకత్వమును చూడలేడు. అలానే హిందూ మతంలో ఉన్న ఏకత్వమును దర్శించలేనివాడు సర్వమతములందు ఏకత్వమును దర్శించలేడు. ఉట్టికి ఎక్కలేని అమ్మ స్వర్గమునకు ఎక్కగలదా?
ఇప్పుడు పరమ దురదృష్టమైన పరిస్థితి ఏమనగా, విశ్వమునకు ఏకత్వమును బోధించవలసిన భారతీయులు భాషా భేదముతో కలహించుకొనుచున్నారు. అట్లే విశ్వమునకు గురుస్థానములో ఉండవలసిన హిందువులు కుల భేదముతోనూ మత భేదముతోనూ కలహించుకొనుచున్నారు. గోటి చుట్టుపై రోకలిపోటు అన్నట్లు స్త్రీలను పురుషులు అణిచివేసినారన్న మహిళా సంఘ నినాదముతో లింగభేదము స్త్రీ పురుషుల మధ్య కూడా అనైక్యతగా తలెత్తినది. కులభేదములో కూడా అస్పృశ్యత, అన్టచబిలిటీ విషయము దారుణముగా పనిచేయుచున్నది. ఈ విధముగా చిన్నాభిన్నమైన హిందూ మతములో అణచివేయబడిన వారు సనాతన సాంప్రదాయమును దూషించుచున్నారు. ఈ దూషణము క్రమముగా నాస్తిక మతమునకు బలమునిచ్చి సనాతన సంప్రదాయ సారథియగు భగవంతుని దూషించుటకు కూడా కారణమగుచున్నది. ఇట్టి అల్లకల్లోల పరిస్థితిలో సనాతన ధర్మమును, సనాతన సంప్రదాయమును వేద శాస్త్ర ప్రమాణములతో నిరూపించవలసిన అవసరము ముందుగా ఎంతైనా ఉన్నది. సూర్యప్రకాశము చేత చీకటి తొలగినట్లు జ్ఞానము చేత అజ్ఞానము వలన వచ్చిన అపార్థములు తొలగును. అయితే సూర్యప్రకాశము చేత ప్రపంచములో చీకటి పోయినను కొండల గుహలలో అది దాగియే ఉండును. అట్లే ఈ జ్ఞాన సరస్వతి యొక్క ప్రచారము చేత అజ్ఞానము పోయినను అది మొండివారగు బండ మనుష్యుల హృదయములలో దాగియే ఉండును. బయట పగలు వచ్చినను రాత్రి వచ్చినను ఆ కొండ గుహలలో నిత్యము అంధకారమయమైన రాత్రియే ఉండును. అటువంటి జీవులను వేరు మార్గము లేక నిత్య నరకమున అసుర జన్మలలోకి పరమాత్మ త్రోసివేయునని గీత క్షిపామ్యాసుర యోనిషు అని చెప్పుచున్నది. సనాతన సంప్రదాయంలో కేవలము గుణముల బట్టియే తారతమ్యము. సనాతన సంప్రదాయములో కేవలము గుణముల బట్టియే మరియు ఆ గుణముల ప్రేరణ చేత చేయబడు కర్మలను బట్టియే తారతమ్యము ఉన్నదే కాని కులమును బట్టి కానీ స్త్రీ పురుష లింగ భేదమును అనుసరించి కానీ తారతమ్యము లేదని ఈ సర్వ విశ్వమునకు సద్గురు సార్వభౌముడగు శ్రీ దత్తాత్రేయుడు వేద శాస్త్ర ప్రమాణములతో నిరూపింతునని ప్రతిజ్ఞ చేయుచున్నాడు. ఈ అజ్ఞానపు సంప్రదాయములు మధ్యలో వచ్చినవే కాని సనాతనములు కావు. అజ్ఞానులు, అహంకారులు, పండితులమని విర్రవిగు కొందరు మూర్ఖుల యొక్క వాదఫలమే ఇది.
కావున అణచబడిన వారు అందరినీ నిందించి ద్వేషించరాదు. వేదములో నాలుగు వర్ణములగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కులములు పురుష సూక్తములో ప్రస్తావించబడినవి. వేదములో అస్పృశ్యులని ఐదవ కులము లేనే లేదు. భగవద్గీతలో కూడా చాతుర్వర్ణ్యం అను శ్లోకములో నాలుగు కులములే ప్రస్తావించబడినవి. కావున అస్పృశ్యులు అను ఒక కులము లేదు. ఈ అస్పృశ్యులకు చండాలురు అని పేరు కూడా కలదు. చండాల శబ్దమునకు అర్థము చడి కోపే అను ధాతువు ప్రకారము కోపముతో మరియు మొండితనముతో కూడినవాడని అర్థము. కావున నాలుగు వర్ణములలో ఎంత బోధించినను మార్పురాని మొండి జీవులే వీరు. జన్మచేత ఎవడునూ చండాలుడు లేడు. కేవలము గుణకర్మలను బట్టియే చండాలుడు. ఒక క్లాసులో ఒక చెడు విద్యార్థిని ఉపాధ్యాయుడు క్లాసు నుండి బయటకు పంపుచున్నాడు. వానిని ఇతర విద్యార్థుల నుండి వేరు చేయుచున్నాడు. దీని అర్థమేమి? అట్టి కఠిన శిక్ష చేత వాడు మారుననియే కదా. కావున నాలుగు వర్ణములలో హింసాగుణకర్ములకు వారిని గ్రామము నుండి వెలివేసినారు. అది కేవలము వారిలో మార్పు తెచ్చు శిక్షయే. ఈ శిక్ష కేవలము వ్యక్తిగతమే, అంతేకాని వారి పూర్వతరముల వారికి గాని వారి ఉత్తర తరముల వారికి గాని గుడ్డిగా వర్తించదు. శబరి మరియు తిన్నడు అంత్యజాతి వారు, కానీ వారి పటములు బ్రాహ్మణుల ఇళ్లలోని పూజా మందిరములలో ఉన్నవి. దుర్మార్గుని కుమారుడు దుర్మార్గుడు కావాలని లేదు, కానీ ఈ సనాతన సాంప్రదాయములోని ఉద్దేశము మధ్యతరములలోని కొందరు పండితుల యొక్క అజ్ఞానము వలన వక్రీకరించబడినది. ఈ విధముగా సనాతన సంప్రదాయము యొక్క అస్పృశ్యతలోని అంతరార్థము మరుగున పడినది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.